మిరప పంట పండించాలి అనుకుంటున్నారా? అయితే మిరపలో వచ్చే కొన్ని తెగుళ్ళ గురించి ఈ వీడియోలో మనము ఈరోజు తెలుసుకుందాము. మనకి మిరపలో సాధారణంగా పండాకు తెగులు మరియు బూడిద రంగు తెగులు, దీనినే పౌడరీ మిల్డ్యూ అని కూడా అంటారు. అంతేకాకుండా మిల్లీ బగ్, దీనిని తెలుగులో పిండి నల్లి అంటారు. వీటిని ఎక్కువగా చూస్తూ ఉంటాము. అయితే మనకి పండాకు తెగులు వచ్చినప్పుడు ఆకులన్నీ పసుపు రంగులోకి మారుతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆకు ఈను తప్ప మిగిలిన భాగం అంతా ఎల్లోగా అయిపోతుంది. ఇది సాధారణంగా పోషక లోపం వల్ల వస్తుంది. దీనిని నివారించుకోకపోయినట్లయితే ఆకు మొత్తం రాలిపోతుంది. దీనివల్ల మొక్క ఎదుగుదల చాలా నెమ్మదిగా ఉంటుంది. ఇంతే కాకుండా మిరపలో వచ్చే బూడిద రంగు తెగులు, దీన్ని పౌడరీ మిల్డ్యూ అని అంటారు. ఈ బూడిద రంగు తెగులు వల్ల ఆకులు అన్నీ కింది భాగంలో ఇలా బూడిద రంగులోకి మారిపోతాయి. ఇది ఫంగస్ వల్ల, అధిక తేమ శాతం వల్ల వస్తుంది. మిరపలో ఎక్కువగా వచ్చే ఇంకొక తెగులు మిల్లీ బగ్, దీనిని తెలుగులో పిండి నల్లి అని అంటారు. ఈ మిల్లీ బగ్ వచ్చినప్పుడు మొక్కకు అంటుకుపోయినట్టు తెల్లని వ్యాక్స్ లాగా వస్తుంది. ఇవి సరైన సమయంలో నివారించకపోయినట్లయితే అధిక నష్టాలు వస్తాయి. అయితే వీటన్నిటికీ పరిష్కారం ధరణీశ్వరి గ్రోమోర్ హెర్బల్ పౌడర్. ఈ గ్రోమోర్ హెర్బల్ పౌడర్ అర కేజీ పౌడర్ను పది లీటర్ల నీటిలో పదిహేను గంటల పాటు నానబెట్టి దానిని బాగా కలిపి వడకట్టుకొని దీనిని ఇరవై లీటర్ల స్ప్రే ట్యాంకుకు ఐదు పంపులు మాత్రమే దీనిని వాడుకోవాల్సి ఉంటుంది. దీనిని పది రోజులకు ఒకసారి పంట మీద స్ప్రే చేసుకోవాలి. అప్పుడు కాయకు మంచి రంగు వస్తుంది మరియు పురుగు మందు అవశేషాలు గణనీయంగా తగ్గిపోతాయి. పూత కాత రాలడం తగ్గి అధిక పూత కాత వస్తుంది. ఆకుముడతని నివారిస్తుంది. గ్రోమోర్ హెర్బల్ పౌడర్ కానీ మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.